టాలీవుడ్ లో ఉన్న ఉత్తమ నటులలో young tiger NTR ముందు వరుసలో నిలిచే నటుడు అని చెప్పొచ్చు. చాలా మంది డైరెక్టర్స్ కి, ప్రొడ్యూసర్ కి బెస్ట్ యాక్టర్ ఎవరని అడిగితే ఖచ్చితంగా young tiger NTR పేరే ముందు చెప్పే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. రీసెంట్ గా ఇండియన్ సినిమా చరిత్రలో ఎపిక్ వండర్ బాహుబలిని నిర్మించిన shobu yarla gadda బాహుబలి భల్లాల దేవుడు రానా నిర్వహిస్తున్న సరికొత్త గేమ్ షోలో రాజమౌళితో పాల్గొని పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. అందులో భాగంగా మీకు ఇష్టమైన నటుడు టాలీవుడ్ లో ఎవరు అన్న ప్రశ్నకు సమాధానంగా young tiger NTR నటన అంటే తనకు చాలా ఇష్టమని చెప్పి అందరికీ షాక్ ఇచ్చాడు shobu yarla gadda. ఇప్పటి వరకు young tiger NTR తో పని చేయలేకపోయినా ఖచ్చితంగా తనతో ఓ సినిమా చేస్తానని చెప్పాడు ఈ హిస్టారికల్ ప్రొడ్యూసర్. కాగా ఈ వ్యాఖ్యలతో young tiger NTR ఫ్యాన్స్ ఖుషి చేసుకుంటున్నారు. ప్రస్తుతం జైలవకుశ షూటింగ్ లో బిజీగా ఉన్న young tiger NTR అతి త్వరలో రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేయబోతున్నాడు అన్న వార్తలు వస్తుండటంతో ఆ సినిమా శోభు యార్లగడ్డే నిర్మించే అవకాశం ఉందని ఇప్పుడు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.